ఆడబిడ్డలకు రూపాయి అని ఎవడన్నా ఇచ్చిండా? ఏ ప్రభుత్వం అని ఇచ్చిందా? కేసీఆర్ వచ్చినాకనే కదా రెండు వేలు వచ్చింది. అది చూసి కాంగ్రెస్ వాళ్ళు ఏమన్నారు? మీరు మా కోటేయండి, మా కోటేస్తే ఎన్ని పైసలు ఇస్తామన్నారు? నాలుగు. అట్లే కేసీఆర్ ఉన్నప్పుడు పెళ్లి చేసుకుంటే ఆడపిల్ల పెళ్లి అయితే ఎంత ఇస్తుండే? లక్ష నూట పదహారు రూపాయలు కళ్యాణ లక్ష్మి. కాంగ్రెస్ వాళ్ళు ఏమి ఇస్తామన్నారు? ఏ ఆయన లక్ష రూపాయలు ఇస్తుండే ఏం సరిపోతుంది, మీదికెళ్ళి తులం బంగారం ఇస్తా అన్నారు. మరి ఇలా తులం బంగారం ఎంత అయింది? ఎంత అయింది నీకు తెలియదు, నువ్వు లక్ష డెబ్బై వాళ్ళకి తెలుసు, మహిళలకు బాగా తెలుసు. మా అర్బన్ బ్యాంక్ చైర్మన్ పాపం లచ్చన్నకు ఆయనకు తెలుసా ఆయన నిజంగానే లక్ష డెబ్బై లక్ష ఎనభై. ఇంట్లో నా భార్య కూడా తిడుతుంది నన్ను, తీసుకోమంటే తీసుకోకపోతే పిరమైంది, నువ్వు ఆలోచన లేదు, నీకు తెలివి లేదని తిడుతుంది నన్ను. ఏం చెప్పాలి, అట్లున్నది కథ. అంటే లక్ష రూపాయలు కేసీఆర్ ఇస్తే లగ్గం చేసుకుంటే ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే ఆ రోజు నరికిండ్రు, తులం బంగారం ఇస్తాం, ఇది ఇస్తాం, అది ఇస్తాం. ముసలోళ్లకు కేసీఆర్ రెండు వేల రూపాయల పెన్షన్ ఇస్తే వీళ్ళు ఎంత ఇస్తా అన్నారు కాంగ్రెస్ వాళ్ళు? నాలుగు వేలు. మహాలక్ష్మి అని పథకం పెట్టి గ్యారంటీ కార్డు కొట్టి ఇంటింటికి కార్డు వంచి ఎన్ని రూపాయలు ఇస్తామన్నారు నెలకు? ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారా? వచ్చినాయా మరి ఇరవై ఐదు వందలు? నాలుగు వేలు వచ్చిందా? స్కూటీ వచ్చిందా? తులం బంగారం వచ్చిందా? ఏమొచ్చిందంటే ఒకటే ఒకటి ఫ్రీ బస్సు. ఇక ఆ ఫ్రీ బస్సు అందం చెప్పశాత కాదు. ఎందుకంటే ఫ్రీ బస్ అంటారు, ఎలా మీరు అనలేకపోతే మీకు సీటు లేదు, మీకు గౌరవం లేదు. మీకోసం బస్సు ఆపేటోడు ఇదివరకు చేయి చేయి లేపితే బస్సు ఆపుతుండే ఇదివరకు ఆడపిల్లలు. ఇప్పుడు మీరు చేయి లేపితే కూడా బస్సు ఆగకుండా తుర్రుమని ముంగడిపోతుండు. నేను చెప్పేది కరెక్టా కాదా? ఇంకోటి ఫ్రీ బస్సు ఫ్రీ ఎట్లయితే నాకైతే అర్థం కాలేదు. మహిళలకు ఫ్రీ అట, కానీ మగోళ్ళకు డబుల్ టికెట్ అట. మరి ఇల్లు అన్నాక మగోళ్ళు ఉంటారు, మా ఆడోళ్ళు ఉంటారు, వాళ్ళకు డబుల్ టికెట్ వీళ్ళకు ఫ్రీ పెడితే గాడి గాడికి అయినట్టే కదా లెక్క. మరి అదేం ఫ్రీ బస్సు నాకైతే తెలియదు. మీరు ఒకటే దయచేసి ఆలోచించుండ్రి, కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగుండేనా ఇప్పుడు మంచిగున్నదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. కేసీఆర్ ఉన్నప్పుడు బాగుండే అనేటోళ్ళు ఒక్కసారి శైలి అవ్వటం తెర చూస్తాను నేను కూడా. అక్కడ కూర్చున్న మా అవ్వలు ఎవడతలేదు, నాలుగు వేల పెన్షన్ ఇస్తున్నా నీకు, ఆమె ఒక్కదానికే స్పెషల్గా ఇస్తున్నట్టున్నాడు రేవంత్ రెడ్డి. ఏదిటికి ఏమి చక్కగా లేదు, ఒక్క పని చేసింది లేదు. ఇప్పుడు సిరిసిల్ల పట్టణంలో రూపాయి పని కాలే. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక నా మీద కోపంతో రూపాయి పని చేయలే మున్సిపాలిటీలో. కానీ ఇవాళ సిగ్గు లేకుండా మళ్ళా మాకే ఓటేయండ్రి మాకే ఓటేయండ్రి అని ఓట్లాడుకునేందుకు మీ దగ్గరికి వస్తారు కాంగ్రెస్ వాళ్ళు. ఇంకో మూడేళ్ళు దొరకదు మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు. బుద్ధి చెప్పాలంటే ఇప్పుడే చెప్పాలి. ఇప్పుడు వస్తారు, ఇంటింటికి వస్తారు, వచ్చి వరుస కలుపుతారు. ఎటు పోవాలి కానీ అక్కడ పోయేందుకు లేదు. వెనుక మా వాళ్ళందరూ బ్లాక్ చేసి పోయేందుకు లేదు. మా గుడ్ల మంజుల గారు వెనుకకో వెనుకకో అంటుంది, వెనుక మీరు అడ్డముండి ఆడికెళ్ళి చూడాలి నేను లేదు, మరి కనబడతలేదు, మీరు జరుగుతుంది.
అయితే పరిస్థితి ఏంటంటే ఈరోజు మళ్ళీ వాళ్ళు ఇప్పుడు తప్పించుకున్నారంటే ఇంకో మూడేళ్ళు మీకు దొరకరు. యాది పెట్టుకొని మీరందరూ ఇంటింటికి వస్తారు. ఇంటింటికి వచ్చి ఏం చెప్తారు మీకు? అవ్వ అంటారు, అక్క అంటారు, చెల్లి అంటారు, కోడలు అంటారు, మరదలు అంటారు, వరుసలు కలుపుతారు, వదినే అంటారు, వరుసలు కలుపుతారు, చేతులకు వెయ్యి రూపాయలు నోటు పెడతారు, నాకే ఓటేయి అని చెప్పి దండం పెడతారు, వరుసలు కలుపుతారు. నేను సుట్టపోని కులపోని నువ్వు నాకు కాకపోతే వాళ్ళకి చూస్తావు, కానీ ఒక్కటి యాది పెట్టుకోండి, మీరు వేసే ఓటు కాంగ్రెస్ మోసానికి వేసే ఓటు అవుతుంది. ఒకసారి ఎవరి చేతిలో నన్ను మోసపోతే అది మోసం చేసిన తప్పు అవుతుంది. రెండేళ్ల కింద మోసం జరిగింది తెలంగాణకు. ఆరు గ్యారంటీల పేరు మీద, అడ్డమైన నాలుగు వందల ఇరవై హామీల పేరు మీద మోసం చేసినోడు కాంగ్రెస్ వాడు. కానీ ఈసారి రెండోసారి కూడా అదే కాంగ్రెస్ చేతిలో మోసపోతే ఈసారి తప్పు మనదైతది. ఆ మన ఏలుతోని మన కంటినే పొడిపిస్తా అంటే అయినా మనం నమ్మి ఓటేస్తే మోసం జరుగుతుంది. దయచేసి ఆలోచించండి. రెండో మాట కూడా గుర్తుపెట్టుకోండి మీరు. సిరిసిల్ల జిల్లా అయింది కేసీఆర్ వచ్చినాక. మరి సిరిసిల్ల జిల్లా ఉండాలన్నా వద్దా? ఉండాలనా? మరి రేవంత్ రెడ్డి తీసేస్తా అంటుండు. తీసేస్తా అంటే కూడా మీరు కాంగ్రెస్కి ఓటేస్తారా? మరి ఇప్పుడు మీ జిల్లా తీసేస్తా, మీకు రూపాయి ఇయ్యా, మీ ఇంటి ముంగట మోరి కూడా సాఫ్ చేయ, దోమలు వచ్చినా పట్టించుకోను, సిరిసిల్ల మున్సిపాలిటీని పట్టించుకోను, ఏది పట్టించుకోను, గదే రెండు వేల పెన్షను, గదే పాత కథ తప్ప కేసీఆర్ ఇచ్చింది కొత్తది ఏది చెయ్యా, మాటలతోనే నడిపిస్తా, తెల్లారులేస్తే కేసీఆర్ను బూతులు తిడతా, ఇది ఒకటే ఆయన నీతి. ఇది తప్ప చేసింది ఏమన్నా ఉందా? ఆలోచన చేయండి. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో కాంగ్రెస్కు ఓటేస్తే ఏమొస్తుంది ఆలోచన చేయండి. మీరు అనుకోవచ్చు, అయ్యో ఆమె రెండు మూడు సార్లు ఓడిపోయింది కదా, ఈసారి ఎత్తే బాగుంటది కదా, రెండు మూడు సార్లు ఓడిపోయిన వాళ్ళకి మరి ఈసారి వేయకపోతే ఎట్లా, మీ ఇష్టం. గట్ల మీరు అనుకోని మళ్ళీ కా చేయి గుర్తు గుద్దిర్రు అనుకో, ఏమవుతుందంటే సిరిసిల్ల జిల్లా పోతుంది, వాళ్ళ మోసం మీద మీరు టప్ప గుద్దినట్టు అవుతుంది. అందుకే ఇరవై మూడో వార్డులో కల్లూరి లతా మధు పోటీ. ఇరవై మూడో వార్డులో ఒకసారి శైల అవటం ఇక్కడ ఆమె రెండు మూడు సార్లు ఓడిపోయింది కదా అని ఆయన మోసపోయారు అనుకో, మళ్ళీ మీకు మోసం అవుతుంది ఈసారి. ఇట్లనే పక్కన వేములవాడోళ్ళు మోసపోయారు, అయ్యో నాలుగు సార్లు మోస నాలుగు సార్లు ఓడిపోయిండట, ఈసారి చచ్చిపోతాడట, మనం ఓటేయకపోతే.